గద్దరన్న మీద అభిమానంతో గద్దరన్న వర్ధంతిని ఎంత బ్రహ్మాండంగా జరుపుకోవడానికి ఓ గద్దరన్న అభిమానం ద్వారా మీ అందరికీ మిత్ర ద్వారా మీకు వంద అది జననాట్య మండలా ప్రజానాట్య మండలా ప్రజా కళా మండలా అరుణోదయ సిపిఐ సిపిఎం ఎమ్మెల్యే పార్టీ లేకపోతే బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన పార్టీనా మొత్తం యావత్ ప్రధానికి కూడా ఎంత గొప్పవాడు ఈ సమాజం కోసం పీఠ ప్రజల కోసం సమ సమాజం కోసం కార్క్స్ కమ్యూనిస్ట్ మేనిఫెస్టో లో దర్శకెప్పుడు ఏం చెప్పాడో ఎవరి సెంపతో దక్కాడని అనే అంశం కోసం సిద్ధాంతం కోసం ఆయన జీవితాంతం కష్టపడ్డాడు అమ్మోగా ఫైట్ చేశాడు అనేక మందిని వేలాది మందిని ఉద్యోగం వైపు నడిపించాడైనా పదోపతి ఫైట్ చేసే దట్ ఈస్ ది గ్రేటెస్ అంత గొప్ప రోజున మహాను కూడా గద్దర్కి నిజంగా నేను సెల్యూట్ చేస్తున్నా మహాకృష్ణ పదాతారు గద్దర్ణ వంగనా నిజమైన ప్రజాకల్ గద్దరన్నా ఒక ప్రజా వాద్యత ఓ ప్రజా యుద్ధ నౌక ఆ మహానుభావుడు కేవలం ఒక పాటగాడే కాదు ఎందుకంటే ఈ భారతదేశంలో గాని మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కానీ ప్రపంచంలో గాని మహామహావాద్యత ఉన్నారు ఓ సుబ్బార్ హనుమంతు గారు ఓ నాదర్ గారు ఓ యాదగిరి గారు ఓంగుప్పటి ప్రసాదరావు గారు ఓ పాల్ రాజుసార్ ఒక ఒక ఒకరా ఎన్నో ఎందరో మహానుభావు ఉన్నారు అయితే గద్దరన్న ఎక్కడ ఒక గోర వెంకన్న గారు ఓ దైరాజ్ గారు ఎన్నో ఎందరో మహానుభావులు ఉన్నారండి అంటే గద్దరి కాస్ చేయగలిగిన బికాస్ ఆయన గొప్ప ఆటగాడు పాటగాడు అన్నింటిని మించి బెస్ట్ కమ్యూనికేట్ అమోఘంగా అనేక లాంగ్వేజ్ పట్టుంది ఆయన మెరిపిస్తాడు మెరిపిస్తాడు ఉద్యమస్తాడు అనేక రకాలుగా చైతన్య పరుస్తాడు దట్ ఈస్ ది గ్రేట్ ఆఫ్ గద్దర్ దట్ ఇస్ ప్రా కేవలం గద్దర్ ఉద్యమాలకు సంబంధించిన వరకే పరిమితం కాదు ఆయన రాసిన పాటలు కేవలం ఉద్యమ పాటలే కాదు ఉద్యమ పాటతో పాటు అనేక సెంటిమెంట్ పాటలు కూడా రాశాడైనా అనేక సినిమాలు రాశాడైనా ప్రప్రదంగా వీణ సంగరావు గారి సినిమా గౌతమ్ ఘోష్ గారి డైరెక్షన్ రవి గారి సినిమా మాధూమి బండంక బండి గట్టి యాదగిరి గారు రాశారు తెలంగాణ స్థాయి గడికొని టైంలో ఆ పాటను గద్దరన్న పాటి మొత్తం గద్దరన్న ఆ పాట ద్వారా అప్పుడు దాకా తెలంగాణ చేపడుతున్న గదర్న యావత్ ప్రపంచానికి తెలిసాడు పండనక పండుగ చెంది మహాపాడు ద్వారా ఆయన గుర్తు ఆయన గొప్పతనం దట్ ఈస్ ది గ్రేటెస్ట్ ఆఫ్ ద సాంగ్ విజన్ బై ది గ్రేట్ యాదగిరి గారు గద్ద గొప్ప ఆలాపించాడు చిత్ర విజయ్ ఎంత బాగుంది చేశాడు ఆయన ఆ పాటే కాదు అయ్య పాటలే కాదు మా లాంటి చాలా మంది ఎవరి కోసం అయితే ఐ మీన్ ప్రజల కోసం తీర్మలు తీస్తున్నాం అంటూ ఆయన ఫీల్ అయ్యాడు మేము చిత్తశుద్ధితో చేసేవే మేము అలాంటి వాళ్ళు మేము విజ్ఞప్తి చేస్తే మీరు ప్రజలకు సినిమా తీస్తున్నారు కాబట్టి నేను రాస్తానని చెప్పి వచ్చి రాసిన మహానుభావుడు గద్దరండి నిజంగా చెప్తున్నాను సార్ అలా రాసిన పాట మా గురు దాసనా గారు నేను మొదటి నుంచి అర్ధరాత్రి సొంత నుండి చాలా సినిమాలు వరకు నేను గద్దరంతో రాయించుకోరా వొంగపల్లి ప్రసాదరావు గారు గోడ అంజన్ గారు మండే సత్యం గారు జయరాజ్ గారు ఇంకా ఎందరో ఎందరో మహానుభావుడు నేను రాయించుకొచ్చా అయితే మీరు నమ్మండి ఒరే రిక్షా సినిమా మా గురుగారు చేస్తున్నప్పుడు నేను హీరోగా యాక్ట్ చేస్తున్నప్పుడు అందులో నా రక్తంతో నడుపుతాను రిక్షాను నా రక్తం నా రిక్షకు పెట్రోలు పెట్రోల్ ధర పెరిగింది ధర పెరిగింది నా రక్తం ధరలేదు రోజు రోజు తరగబే నా రక్తంతో నడుపుతాను రిక్షాను నా రక్తం నా రిక్షకు పెట్రోలు మహాపురుషన్

ఒక గొప్ప పాఠం రాసి ప్రపంచపరంగా గద్దరు ఎంత ఇంత కదా ఉద్యమ పాట కాదు ఇంత గొప్ప పాటలు రాస్తాడా అనిపించుకోండి చేసిన సినిమా ఒరేషలాగి రాసిన మహాన్ పాట మహానుభాటిన పాట మల్ల చీకటిలో వెన్నెల నీ బోలిదం కుటుంబ

మా నారాయణమూర్తి దగ్గర వెంటనే ఎప్పుడో పాటలు రాసిడుకున్నాం కానీ ఆ మల్లెత్తుకు పది రోజుల పాట ఏంటి నీ పాటం మీద పుట్టి చెల్లి మన పాయన పెట్టి ఏం మహాసవయ్య అని జగన్ చేస్తున్నారు చక్కడ పని చేస్తున్నారు గది ఆయన నన్నీ కూడా వచ్చింది తీసుకోరా అలాగే ఒక కుట్టారు ఏం పాటలు ఏం మహానుభావులు ఆయన ఏ పాటలు చెప్పిన సమాజం కోసం దేశం కోసం కనుక చూసుకోవచ్చు అన్నింటినీ మంచి ఆచిల్ని మనం ఫైట్ చేయాలి మన అప్పుడు వచ్చి మనం ఫైట్ చేయాలి अंचे से మూల వసూలు చెందాలి అని బరుగు పదిహేను వర్గాల కోసమా ఆదివాసుల కోసమా దళితుల కోసమా మైనార్టీ కోసమా పేదవారి కోసమా ప్రతి పార్టీనే కాదు మన రైతు మనకు ఉంది రాజ్యాంగం గడిపిన హక్కు మనం సాధించాలి పోవాలి అని చెప్పిన మహానుభావుడు అలాంటి గద్దరన్నా అంత మహావాగ్దే కారు గురించి నిజంగా మా తెలుగు చలం సేపథ్యంలో ఆయన కేవలం ఒక ప్రజా కళాకారుడు అంటే కేవలం కొద్దిమందికే పరిమితం కాదు ఓ సినిమాది కాదు ఇది నాకు అన్ని అన్ని రంగాలు మహా మహామహా గొప్ప కళాకారు కథ ఆయన సేవలను గుర్తించి గౌరవం గౌరవించి తెలంగాణ ప్రభుత్వం పద్నాలుగేళ్ల నుంచి మా సినిమా ఫ్రీలో నంది అవార్డు లేకున్నారు రేవంత్ రెడ్డి గారి సంవత్సరం ఇప్పించి దానికి నంది అవార్డు కాకుండా గద్దరు అవార్డులు ప్రకటించినందుకు తెలంగాణ గవర్నమెంట్కి మేవర్ రేవంత్ రెడ్డి గారికి పట్టిల్ కుమార్ గారికి కామ్రెడ్ రంగరెడ్డి గారికి தெலங்கானது அஸ்ஸான்ஜாரிக்க மகா கோடி சங்கரன் பூபேன் பிரதா கலாக்கிட்டே அஸ்ஸா ప్రభుత్వ కార్యాలయంలో మహాత్మా గాంధీ బాబాసాహెబ్ అంబేద్కర్ తో పాటు ముప్పై మళ్ళా ఈ సినిమా పరిశ్రమలో ఈ అవార్డుస్ ఇవ్వడానికి తెలంగాణ ప్రభుత్వం అలా చేతులు ధన్యవాదాలు చెప్తూ రీసెంట్ గా అవార్డు పెట్టినప్పుడు నేను రేవంత్ రెడ్డి గారు విజ్ఞప్తి ఆ అవార్డులో ఏదైతే బొమ్మ ఉందో ఆ బొమ్మలో నంది అవార్డ్స్ అన్నప్పుడు నందీశ్వరి బి ఈ అవార్డు ఇస్తున్నప్పుడు అవార్డులో ఆ రౌండింగ్ లో ఫేస్ కేసేయండి అని నేను విజ్ఞప్తి చేశాను అమవంత్ రెడ్డి గారు అప్పుడే మీకు గద్దర తెలంగాణ తెలిసేది ఆయన నా విజ్ఞప్తి విన్నారు తప్పకుండా చేస్తాం ఆలోచిస్తాం అని చెప్పాడు నాకు ఆ రకంగా వచ్చే సంవత్సరం పట్టితే నంది అవార్డులో ఆ రౌండ్ లో గద్దేసి తెలంగాణ అవార్డు అని ఇస్తే నిజంగా హ్యాపీ అండి ఆ పన్నెండు రేవంత్ రెడ్డి గారి గురించి చెప్తానండి థ్యాంక్స్ రాత్రులరా గద్దరన్న గురించి చాలా మంది మహామహులు మాట్లాడుతున్నాడు ఆయన ఒక విషయం చెప్పాలండి అంత గొప్ప మాన్మీయ కోణం ఉన్న మహా మంచి మనిషి గద్దర్ ఒక చిన్నపిల్లడు అంటారు ఎక్కడ సమస్య గారు ఉంటాడు అందరితో కక్ష నష్టం పంచుకుంటాడు కమ్మి అంటాడు పూర్తి అంటాడు మొత్తం ఒకటా రెండు మొత్తం ఏమని అనుకోండి ఆయన ఆయన పంచే ఆప్యాత్ అనురాగానికి సెల్యూట్ చేస్తాయో నాకు అనుబంధానికి గుర్తెచ్చుకుంటూ ఆ మహానుభావుడు చాలా గొప్పవాడండి ఎంత గొప్పవాడు తెలంగాణ ఉద్యమం ఆయన ప్రదేశం గౌరవం ఆయన ప్రాణం కూడా పోయే గడిచింది ఆ ఉద్యమాన్ని సపోర్ట్ చేసినట్టు కానీ ప్రజల ఆశీస్సులతో భగవంతుని ఆశీస్సులతో మృత్యుంజయులు అయ్యారు మళ్ళా తెలంగాణ ఉద్యమం కోసం అమోకంగా ప్రయత్నించారు పాదేడు ఆదేడు దర్శించారు పొడుస్తున్న పొత్తు మీద పోరు తెలంగాణ మా పుయ్య తెలంగాణ great contributor. For the society, the nation. And each and everybody, to Thanks a lot, Namaskar,